హాయ్ అండి అందరికీ, ఫాయిలో ఉన్న ఎక్సెట్ దగ్గరికి అయితే వచ్చానండి. ఒక వస్తువు అయితే కొంటున్నా, అది మీకు కూడా చూపిస్తా చూడండి.
నేను ఫస్ట్ కువైట్కి వచ్చినప్పుడు నాకైతే పరిచయం అయ్యిండు. ఇతని పేరు ప్రసాద్, నా బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడైతే నేనుండే మంతకలో లేడు, వేరే మంతకలో ఉన్నాడు.
కొత్త
ఫోన్ కొంటున్నాను, ఫాయిల్లో ఉన్న ఎక్సెట్ దాకా వస్తావా అంటే వచ్చిండు మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ అయితే Samsung Ultra 25 అయితే తీసుకో, అయితే బెస్ట్ అని చెప్పిండు. మా ఫ్రెండ్ చెప్పాడని కాదు, మా ఫ్రెండ్ వచ్చేసి అల్ట్రా 23 వాడుతున్నాడు, అందుకని 25 అయితే తీసుకో బెస్ట్ ఉంటుంది అంటే అందుకని తీసుకుంటున్నా. నా 2 నెలల జీతం వచ్చేసి 300 దినాలు ఇలా చేతిలో పెడితే నాకు 100 బిల్స్ అయితే చేతిలో పెట్టిండు చూడండి. కౌంటర్ లో డబ్బులు కట్టించి పక్క కౌంటర్ లో వచ్చేసి బిల్ అయితే ఇచ్చినాము. కొంచెం వెయిట్ చేయండి, మళ్ళీ ఫోన్ అయితే తీసుకొచ్చి ఇచ్చిండ్రు చూడండి. పైకేమో ఇంత కాస్ట్లీ ఫోన్ కొన్నానని సంతోషంగా ఉన్నా, లోపల మాత్రం 2 నెలల జీతం ఉందని బాధ ఉంది. అడిగిందల్లా కొని పెడతామో కొని పెట్టలేమో తెలియదు కానీ ఇది నేను కొనడానికి నా చేత ఎంత ఖర్చు పెట్టిందో చూడండి. Camera, lens, pouch, glass, charger మొత్తం 4000 అయింది మన ఇండియా డబ్బులు. ఇవన్నీ ఎక్సెట్ లో కానీ తీసుకున్నట్టే డబుల్ అమౌంట్, అందుకని సెల్ పాయింట్లు అయితే ఇవన్నీ తీసుకున్నా. ఇట్లా Samsung Ultra 25 వచ్చేసి మన ఇండియా డబ్బులు వచ్చేసి 85,000 ఉంది. మరి ఇండియాలో ఎంత రేట్ ఉందో కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ దగ్గర అయితే దింపేసి నా రూమ్ దగ్గర అయితే పోతా ఉన్నా. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు, ఎందుకన్నా అంటే ఇప్పుడు ఒక పక్క ఇంటికెళ్తూ ఈ సెల్ కొనడం నాకు అవసరం. వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.